హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ జానకితో శ్రీను కోసం బాధపడుతూ మాట్లాడుతూ ఉంటాడు కదా. ఇక అప్పుడే ఇలా అంటాడు, ఏంటి పిల్లలు పెద్ద అయిన తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత వాళ్ళు మనకి దూరంగా వెళ్ళిపోవాలా? అలా వెళ్ళిపోతేనే జీవితమా? అలా వెళ్ళిపోతే వాళ్ళు కాపురం చేసుకున్నట్ట అని అంటూ రఘురామ్ అంటే, వాళ్ళు రెక్కలు వచ్చిన తర్వాత పక్షుల్లా ఎగిరిపోక తప్పదు కదండి అని అంటూ జానకి అంటే, నువ్వు కూడా అలాగే మాట్లాడతావేంటి జానకి అని అంటే, అప్పుడు జానకి అంటుంది, అవునండి ఇలాగే మాట్లాడాల్సిన పరిస్థితి వచ్చింది కదా, ఎందుకంటే మీ చెల్లి అన్నమాట కరెక్టే, శ్రీను అలాగే చారు ఇద్దరు వేరువేరుగా ఉంటే ఇంట్లో వాళ్ళు అలా చూస్తూ బాధపడుతూ తిరుగుతూ ఉంటే చాలా బాధగా ఉందండి. ఆద్య అలా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే శ్రీను చారుతో ప్రేమగా ఉండలేకపోతున్నాడేమో అని అనిపిస్తుంది. అందుకనే వాళ్ళిద్దరూ వేరుగా ఉంటేనైనా వీళ్ళు సంతోషంగా ఉంటారేమో, కలిసిపోతారేమో అని అనిపిస్తుంది. ఆదికి దూరంగా ఉంటాడు కదా, అలాగైనా దూరం అవుతాడని ఆలోచన తప్ప నాకు శ్రీను వెళ్ళిపోవాలని లేదండి అని అంటూ జానకి అంటుంది. ఇక అప్పుడే రఘురాం బాధపడుతూ, అది కాదు జానకి, ఇలా నాకు మనసు ఒప్పుకోవట్లేదు, శ్రీను ఉద్యోగం పేరుతో బయటికి వెళ్ళిపోవటం నాకు ఇష్టం లేదు. ఏ తల్లిదండ్రులైనా పిల్లలని ప్రేమగా దగ్గరికి చూసుకోవాలి, దగ్గరగా ఉంచుకోవాలి అని ఉంటుంది, కానీ ఇలా వెళ్ళిపోవటం ఏంటి జానకి అని రఘురాం బాధపడుతూ ఉంటాడు. ఆ తర్వాత చారు అలా పడుకొని ఉంటే పద్మ పార్వతి ఇద్దరు చూస్తూ కూర్చొని ఉంటారు కదా. ఇక చాలాసేపటికి చారుకి స్పృహ వస్తుంది, లేచి కూర్చుంటుంది. ఇక అప్పుడే పద్మ పార్వతి సంతోషపడుతూ ఉంటారు. అప్పుడు పద్మ అంటుంది, పార్వతి లేచింది, చారు లేచింది అని అంటూ ఇలా అనేస్తుంది. చారు లేచావా చారు అని అంటూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే చారు ఇలా అంటుంది, ఏంటి నేను ఇక్కడున్నానేంటి అని అంటూ కంగారుగా అంటే, అప్పుడు పార్వతి అంటే అంటుంది, నా కొడుకు బంతితో కొడితే అక్కడ కొడితే ఇక్కడ పడ్డావు అని అనేసరికి తల పట్టుకొని అబ్బా అని చెప్పి అంటుంది. అలా అనేసి ఇలా అంటూ ఉంటుంది, అవును నేను ఇక్కడ ఉన్నాను అంటే మరి శ్రీనుబావ నా కోసం ఇంటర్వ్యూకి వెళ్లకుండా అక్కడే వెయిట్ చేస్తున్నాడేమో అని అంటూ పదండి అని అంటూ చారు లేవపోతే, ఆ నీకోసం ఎదురు చూస్తూ ఉంటాడే వాడు ఇంకా అని అంటే, అంటే శ్రీనుబావ నా కోసం లేడా వెళ్ళిపోయాడా అని చారు అంటే, ఆ పోయాడు వాడు, వాడు ఉంటాడు అనుకుంటున్నావా నీకోసం అని అంటూ పద్మ అంటుంది కోపంగా. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు వాడికి ఉద్యోగం వస్తే మీరు బయటికి వెళ్ళి సంతోషంగా ఉంటారు అనుకున్నాను, కానీ వాడికి ఉద్యోగం వస్తుందో రాదో అని కంగారుగా ఉంది అని అంటే, అప్పుడు చారు అంటుంది, వస్తుంది శ్రీనుబావకి ఉద్యోగం వస్తుంది అంటే వాడికి ఉద్యోగం రావాలి అంటే నువ్వు ముందుగా వాడికి ఉద్యోగం వచ్చేటట్టు కావాలి, ఒకవేళ వాడికి ఉద్యోగం వచ్చింది అంటే ఇంకా నువ్వు నువ్వు పడిపోయినందుకే వచ్చింది అంటారు, లేదంటే నువ్వు ఎదురు రానందుకే వచ్చింది అనొచ్చు, ఒకవేళ రాకపోతే కూడా నువ్వు ఎదురు రానందుకు రాలేదు అనొచ్చు, ఏదో ఒకటి కారణం చెప్పి అన్నీ నీ మీదే తోసేస్తారే అని అంటూ పద్మ అంటుంది. ఇక అప్పుడే చారు అంటుంది, అంటే మీ ఉద్దేశం ఏంటి, సీను బావకి ఉద్యోగం రావాలి అంతే కదా అని చారు అంటుంది. అవునే, ఉద్యోగం వస్తే మీరు బయటికి వెళ్ళి సంతోషంగా ఉంటారనేది నా కోరిక అని పద్మ అంటుంది. ఇక అప్పుడే చారు ఆ ఫోన్ ఇలా ఇవ్వండి అని ఫోన్ తీసుకొని వాళ్ళ నాన్నకి ఫోన్ చేస్తుంది. హలో నాన్న అని అంటే, చెప్పమ్మా చారు అని అంటే, ఇంకా ఎలా ఉన్నావమ్మా అంటే, ఇప్పుడు అలాంటి ప్రశ్నలకి సమాధానాలు చెప్పేటంత టైం లేదు కానీ వెంటనే నేను చెప్పింది విను అని అంటే, అప్పుడు ఏంటమ్మా చెప్పు అని అంటూ అతను అంటాడు. ఇక అప్పుడే చారు అంటుంది, శ్రీనుబావ ఇంటర్వ్యూకి వెళ్ళాడు, ఆ ఉద్యోగం శ్రీనుబావకి రావాలి, శ్రీనుబావకి ఉద్యోగం వచ్చిందంటే నేను శ్రీనుబావ ఇద్దరం వేరే కాపురం పెడతాం, అంటే బయటికి వెళ్ళిపోయి సంతోషంగా గడుపుతాం, అందుకే ఎలాగైనా నువ్వేం చేస్తావో ఏం చేస్తావో నాకు తెలియదు కానీ శ్రీనుబావకి ఉద్యోగం వచ్చేలా చేయంటే అదెంత పనమ్మా, నా చేతుల్లో పని ఇప్పుడే చేసేస్తానుండు అని అంటూ ఫోన్ పెట్టేసి ఇంకా అప్పుడే అక్కడి నుంచి వెళ్తాడు. అప్పుడు చారు అంటుంది, చూడండి మా నాన్న ఉద్యోగం వచ్చేలా చేస్తాడు అని చారు చెప్తుంది. ఇక ఆ తర్వాత చారు వాళ్ళ నాన్న అక్కడ లోపలికి వెళ్తాడు. వెళ్తూ ఉండగా వెళ్ళేసి ఆఫీసర్స్తో మాట్లాడటానికి వెళ్తాడు. అప్పుడు ఆఫీసర్స్ ముందు కూర్చుంటాడు. వెళ్ళి ఎవరు మీరు అని అంటూ అడిగితే, నేను ఇప్పుడు మా అల్లుడు ఇంటర్వ్యూకి వస్తున్నాడు, వాడి కోసమే వచ్చాను అని అంటూ ఆ ఉద్యోగం ఎలాగైనా మా అల్లుడికి వచ్చేలా చేయండి మీరు అని అంటూ అడుగుతాడు. అలా అడిగేసరికి మీరు అన్నీ చెప్తున్నారు కానీ స్ట్రైట్ పాయింట్కి రావట్లేదు అంటే, ఓ అసలు విషయం మర్చిపోయాను, ఇదిగో డబ్బులు తీసుకోండి అని అంటూ డబ్బులు ఇస్తాడు. ఇక అప్పుడే ఐదు లక్షలు తీసుకొని నా అల్లుడికి ఉద్యోగం వచ్చేలా చేసేయండి అని చెప్పి ఇంకా సంతోషంగా వెళ్ళిపోతాడు. అప్పుడు వాళ్ళు కూడా సరే మేము ఫార్మాలిటీస్కి నాలుగు ప్రశ్నలు వేస్తాం, ఏదో సమాధానం చెప్పమనండి, మేము ఉద్యోగం వచ్చేలా చేస్తాం అని అంటే సరే సరే అనేసి వెళ్ళిపోతాడు చారు వాళ్ళ నాన్న. ఇక అప్పుడే బయటికి రాగానే శ్రీను ఎదురవుతాడు. శ్రీనుని చూడగానే చాలా సంతోషపడుతూ అల్లుడు గారు అని అంటూ మాట్లాడతాడు. మీరేంటి ఇక్కడ అని అంటే, నువ్వు ఇంటర్వ్యూకి వచ్చావు కదా, నీకోసం ఉద్యోగం రావాలని చెప్పి వాళ్ళకి డబ్బులు కట్టి ఉద్యోగం వచ్చేలా చేస్తున్నాను అని అంటూ చెప్తే అప్పుడే ఇలా అంటాడు శ్రీను, ఉద్యోగం వచ్చేలా చేస్తున్నారా ఎందుకో అని అంటే, నా కూతురు నువ్వు ఇద్దరు కలిసి బయట ఇల్లు తీసుకొని సంతోషంగా ఉంటారు కదా, అందుకనే మీ నీకు ఉద్యోగం రాకపోయినా వచ్చేలా చేయాలని చెప్పి డబ్బులు ఇచ్చి మరీ మేనేజ్ చేసి వస్తున్నాను, మీరిద్దరూ బయటికి వచ్చేసి ఆ ఇంట్లో నుంచి బయటికి వచ్చి సంతోషంగా ఉండాలి, అదే నా కోరిక, అందుకనే అల్లుడు గారు అని అంటూ చెప్తే సరే సరే అని శ్రీను అంటాడు. అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు శ్రీను కోపంగా లోపలికి వెళ్ళి కూర్చొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఏంటిది ఇలా జరుగుతుంది అన్నట్టుగా చాలా బాధగా కోపంగా అలా శ్రీను కూర్చొని ఉంటాడు. ఇక ఆ తర్వాత చారుకి phone చేసి ఉద్యోగం వచ్చే వచ్చేస్తుందమ్మా అని అంటూ వాళ్ళ నాన్న చెప్తాడు. డబ్బులు కట్టి ఉద్యోగం వచ్చేలా చేస్తున్నాను అని అనగానే శ్రీనుకి చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. అక్కడ కూర్చున్న వాళ్ళని ఒక్కొక్కరిగా ఇంటర్వ్యూకి పిలుస్తూ ఉంటారు. అప్పుడే శ్రీను పక్కకి వస్తాడు. పక్కకి వచ్చేసి ఇంకా ఆద్యకి phone చేస్తాడు. వేరే అతని దగ్గర ఫోన్ అడుక్కొని వచ్చి ఆద్యకి phone చేస్తాడు. అప్పుడు ఫోన్ లిఫ్ట్ చేసి ఆద్య హలో ఎవరు అని అంటే, నేను శ్రీను మాట్లాడుతున్నా ఆద్య అంటే, చెప్పు శ్రీను ఏంటి ఇలా phone చేస్తావు అని అంటే, నేను ఇంటర్వ్యూకి వచ్చాను కదా అని అంటే, అవును వెళ్ళావు కదా, ఏమైంది సక్సెస్ అయిందా అని అంటూ అడిగితే, అసలు విషయం చెప్పటానికే నీకు phone చేశాను, కాసేపు నేను చెప్పేది విను అని అంటూ శ్రీను అంటే, అప్పుడు ఆద్య అంటుంది, ఏంటి శ్రీను అలా మాట్లాడుతున్నావు అంటే, నేను ఇంటర్వ్యూకి వచ్చాను కదా, చారు వాళ్ళ నాన్న ఇక్కడికి వచ్చారు అంటే, ఎందుకు వచ్చాడు అతను మావయ్య అని అంటే, మావయ్య కాదు చెప్తున్నా కదా విను అని అంటే, సరే సరే చెప్పు శ్రీను అని అంటూ ఆద్య అంటుంది.
అదే ఇక్కడికి వచ్చాడు, డబ్బులు కట్టి నాకు ఉద్యోగం వచ్చేలా చేయటానికి వచ్చాడు అని అంటూ శ్రీను కోపంగా అంటాడు. అయితే మంచిదే కదా అని అంటూ ఆద్య అంటే ఏంటి మంచిది, డబ్బులు కట్టి ఉద్యోగం రావటానికి కారణం ఏంటో తెలుసా? నేను చారు ఇంట్లో నుంచి వెళ్ళిపోయి వేరే కాపురం పెట్టాలంట, మేమిద్దరం సపరేట్గా హ్యాపీగా ఉండాలంట, అందుకనే అలా చేశాడంట అని అంటూ అనేసరికి ఇక అప్పుడే ఇలా అంటుంది ఆద్య, మా అది కూడా మంచిదే కదా, పాపం చారు ఇక్కడ ఉండి ఇబ్బంది పడుతుంది, అదే బయట ఉంటే మీరిద్దరు సంతోషంగా ఉంటారు అంటే నీవు మోసం చేసిన మరీ ఇంత మంచితనం ఇంత మూర్ఖత్వం అవసరం లేదు ఆద్య అని అంటూ సీరియస్గా అంటాడు శ్రీను. అసలు ఉద్యోగం వస్తుంది కదా, నువ్వు సంతోషంగా ఉండొచ్చులే అంటే లేదు, నాకు ఉద్యోగం వచ్చేది నా ఇష్ట ప్రకారంగా అంతా నాకు నచ్చినట్టు ఉండాలి, ఆ ఇంటికి వేరు చేసి అందరికీ దూరం చేసి అలా వేరు కాపురం పెట్టి ఇలాంటి బతుకు నాకు వద్దు, అందుకనే నీకు ముందుగా ఎందుకు చేశాను అంటే నువ్వు నాకు ఎదురొచ్చావు, అందుకే ఉద్యోగం రాలేదు అని చెప్పి నువ్వు ఫీల్ కాకూడదు, నువ్వు ఎదురొచ్చినందుకు నాకు ఉద్యోగం వచ్చేది అని నాకు అనిపిస్తుంది, కానీ చారు వాళ్ళ నాన్న డబ్బులు కట్టాడు కాబట్టి నాకు అది ఇష్టం లేదు, అందుకే నువ్వు ముందుగానే నీకు చెప్తే నువ్వు ఫీల్ కాకుండా ఉంటావని నీకు చెప్పడానికి చేశాను, సరేనా బాయ్ అని అంటూ ఫోన్ పెట్టేస్తాడు శ్రీను. అక్కడికి వచ్చి కూర్చుంటాడు. ఆద్య బాధపడుతూ ఉంటుంది. ఇక శ్రీను సీరియస్గా కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అంతలో శ్రీను పేరు పిలవగానే అప్పుడు శ్రీను లోపలికి వెళ్తాడు. వెళ్ళేసరికి ఇంకా రఫ్గా వాళ్ళ ముందు ఫైల్ పడేస్తాడు. అక్కడ చైర్లో కూర్చుంటాడు. ఏంటి బాబు నువ్వు ఇలా చేస్తున్నావేంటి అని అంటే నీ పేరేంటి అని అంటే శ్రీనివాస్ అంటే ఓ నువ్వేనా బాబు, అయితే ఇంతకుముందే నీ పేరు మీద వచ్చేసాయన్నీ, నీకు ఉద్యోగం వచ్చినట్టే, కానీ ఫార్మాలిటీస్ కోసం రెండు ప్రశ్నలు వేస్తాం, సమాధానం చెప్పు, చిన్న చిన్నవి అని అంటూ ఇలా ప్రశ్నలు వేస్తారు. ఇక ఇండియాకి రాజధాని ఏది అనేసి అనేసరికి విజయవాడ అంటాడు. ఇంకా అలా తప్పుడు తప్పుడు సమాధానాలు చెప్తాడు. అలా మూడు ప్రశ్నలు వేస్తారు. ఇంకా పెన్ను చూపించి ఇదేంటి అంటే కలం అని అంటాడు. ఇంకా ఇంతకుముందు అని వేరే పేరు కూడా చెప్తాడు. ఆ మాటలు విని ఇక ఇంటర్వ్యూలో వాళ్ళు తల పట్టుకుంటారు. ఏంటి ఒక్కదానికి కూడా నువ్వు సరిగ్గా సమాధానం చెప్పట్లేదు అన్నీ, అయినా నువ్వు ఇక్కడికి ఇంటర్వ్యూకి రావాల్సిన పని లేదు బాబు, నీకు ఏదో చిన్న టీచర్ ఉద్యోగం చేసుకుంటే సరిపోతుంది నీకు అని అంటూ చెప్పేసరికి అప్పుడు శ్రీను అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా. తీసుకోండి మీకు ఉద్యోగం రాదు, మీకు దండం అనేసి పంపించేస్తారు. ఇక అప్పుడే శ్రీను నాకు కావాల్సింది అదే అని అంటూ ఫైల్ తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. శ్రీను వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు తల పట్టుకుంటారు, అమ్మో ఏంటిది అనేసి. ఇంకా శివరాం ఇక్కడ ప్రమీల వాళ్ళ ఇంటికి వస్తాడు. ఇంటికి రాగానే అప్పుడు అందరూ వచ్చి పలకరిస్తారు. ఇక ప్రశాంత్ కూడా వచ్చి మాట్లాడతారు. ఇక అప్పుడే ప్రశాంత్ని మీ చిన్నమావయ్య వచ్చి వచ్చాడ్రా అని చెప్పగానే ఇంకా బయటికి వచ్చి మాట్లాడతాడు ప్రశాంత్. అప్పుడు ప్రమీల అంటుంది, మీరు ఎప్పుడూ రానిది మా ఇంటికి వచ్చారు అంటే ఏంటి విశేషం అంటే, విశేషం ఏమీ లేదు, చిన్న పని మీద వచ్చాను. ఏంటంటే ఇంకా మీరు పెళ్లి చే పెళ్లి గురించి మాట్లాడట్లేదు కదా. మా అన్నయ్యకి తన కూతురు అంటే చాలా ప్రేమ. ఎదిగిన ఆడపిల్లలు పెళ్ళికి వచ్చిన తర్వాత వాళ్ళు ఇంకా ఇంట్లో ఉండటం మంచిది కాదు. అందుకని మా అన్నయ్యతో మీరు ఒక మాట చెప్పి తొందరగా ఈ పెళ్లి జరిపించండి అని అంటూ శివరాం అంటాడు. అయితే మనకి మంచిది కదా, మనకి పెళ్లి జరిగితే మంచిదే కదా అని అంటే మంచిదే, కానీ ఇంకా త్వరగా జరిపించమని చెప్తున్నాను. పిల్లలు కదా, మైండ్ ఎప్పుడు ఎలా మారిపోతుందో తెలియదు. అందుకనే వాళ్ళ మనసు మారకముందే మనం వెంటనే పెళ్ళి తొందరగా చేసేసేయాలి అని అంటే అప్పుడు ప్రమీల అంటుంది, ఏమైనా సమస్య నా బాబు, మీరు ఇలా మాట్లాడుతున్నారు అని అంటే సమస్య ఏమీ లేదు, కాకపోతే ముందుగా జాగ్రత్తగా తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను అంతే అని అనగానే అప్పుడే సరే సరే అని అంటూ ఉంటే అప్పుడు ప్రశాంత్ నువ్వే మీ అమ్మ నాన్నని ఒప్పించి లక్ష్మిని తొందరగా పెళ్లి చేసుకో అని అంటే సరే మావయ్య, మీరు ఇంత దాకా వచ్చి చెప్పి వెళ్ళిన తర్వాత నేను అలా చేసుకోకుండా ఎలా ఉంటాను, వెంటనే రామలక్ష్మిని పెళ్ళికి ఒప్పించేస్తాం అని అంటూ పెళ్లి చేసుకుంటాను అని అంటూ ప్రశాంత్ అంటాడు.
రామలక్ష్మి.
ఇక అప్పుడే శివరాం వెళ్తూ మళ్ళీ ఇలా అంటాడు, సరే నేను ఇక్కడికి వచ్చినట్టు కానీ మీతో ఇలా చెప్పించినట్టు కానీ ఎవరు మీరు ఎవరికి చెప్పొద్దు అని అంటే సరేనంటారు. ఇక అలా వాళ్ళు ప్రశ శివరాం వెళ్ళిపోతాడు. ఇక ప్రశాంత్ చాలా హ్యాపీగా అలా చూస్తూ ఉంటాడు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.